Rayalaseema ప్రాంతం అనేది జగన్మోహన్ రెడ్డికి బాగా కావాల్సిన ప్రాంతం, ఆయనకు పట్టున్న ప్రాంతం. మీరేమో అగ్రెసివ్గా వెళ్తున్నారు, ఆయన కక్ష కడతారన్న భయం లేదా? గతంలో కూడా మీ మీద వేధింపులు చేసినట్టున్నారుగా.
అంటే గతంలో ఏదో ఒక సంవత్సరం విఆర్లో ఉంచారు, తర్వాత నాన్ ఫోకల్ ఇచ్చారండి. ఇప్పుడు మన ఉద్యోగం మనం చేస్తున్నామండి. మనం ఒకరి మెప్పు కోసం లేకపోతే స్వలాభం కోసం ఏం చేయట్లేదు. మనం ప్యూర్లీ వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాం. సో దానివల్ల కక్ష కడితే కట్టినవ్వండి, కానీ మనం మనం కన్విక్షన్తో మనం చేసేది మనం రైట్ చేస్తున్నాం అనే నమ్మకం ఉన్నప్పుడు ఏమొచ్చినా మనం ఫేస్ చేయగలుగుతాం.
అంటే ఆల్రెడీ మీ మీద మీకు హెచ్చరికలు కూడా జారీ చేశాడుగా, డిఐజీ కోయ ప్రవీణ్ అనేవాడు ఉన్నాడు అని ఏకవచన ప్రయోగం ప్రయోజనం ప్రయోగం చేశాడు.
ఏదో ఎలక్షన్ రోజు అంటే వారికి ఉన్న వాక్ స్వాతంత్రం ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి మాకు ఉండవు కదండి. మేము ఆచితూచి మాట్లాడాలి. ఆల్రెడీ నాకు కొంచెం ఆ మాటల్లో అగ్రెషన్ వల్లే చాలా సార్లు అన్వాంటెడ్ కాంట్రవర్సీస్, కష్టాలు కోరి తెచ్చుకున్నాం.
<laughs>
వారు ఏమైనా మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది. ఆయన గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మాకేముంది ఒక small time government employee. So ఇప్పుడు మనం చేసిన పని మనం ధర్మబద్ధంగా సత్యనిష్టతో చేసినప్పుడు ఏది వచ్చినా ఫేస్ చేస్తామండి, దానికే ఉంది.